Praise the Lord. ఎలా ఉన్నారు? అబ్రహాము సెవెంటీ ఇయర్స్ ఏజ్లో ఉన్నప్పుడు దేవుడు అతనికి సంతానం ఇస్తానని వాగ్దానం చేశాడు. థర్టీ ఇయర్స్ ఎదురు చూసిన అబ్రహాంకి సంతానం కలగలేదు. అయితే దేవుడు మరలా ప్రత్యక్షమై నెక్స్ట్ ఇయర్ ఈ వాగ్దానం నెరవేరుతుందని చెప్పాడు. అది విన్నప్పుడు శారా నవ్వుకుందట. ఈ ఏజ్లో నాకు పిల్లలు పుట్టడం ఏంటి, మాకు పిల్లలు పుడతారా ఈ వయసులో అని. అది చూసి దేవుడు ప్రశ్నించాడంట, why are you laughing Sarah, నీవు నవ్వనేలా? శారాను అడిగిన ప్రశ్న ఈరోజు నిన్ను కూడా అడుగుతున్నాడు. నీ జీవితంలో అసాధ్యంగా కనిపించే వాటిని ఆయన చేయగలడని నీవు నమ్ముతున్నావా? శారా అయితే దేవుని మాటని నమ్మి ఇస్సాకుకి జన్మనిచ్చింది. మరి నీవు నమ్ముతున్నావా? వయసు దాటిపోతున్న, ప్రభుత్వ శాసనాలు నీకు వ్యతిరేకంగా ఉన్న, ప్రకృతి నీకు అనుకూలంగా లేకపోయినా, సహకరించేవారు నీతో ఎవరు లేకపోయినా దేవుడు చెప్పింది నీ జీవితంలో చేయడానికి ఆయన సమర్థుడు. కాబట్టి నీ జీవితంలో నీకు అసాధ్యంగా కనిపించే వాటిని దేవుడు చేయగలడని నమ్ము. శారా ఎలా అయితే దేవుని మాటను నమ్మి ఇస్సాకుకి జన్మనిచ్చిందో, నీవు కూడా దేవుని మాటను నమ్మినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ గర్భాన్ని తెరుస్తాడు. God bless you.